హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sri Lakshmi Narasimha travels alias మన కడప ట్రావెల్స్. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కువైట్కి వెళ్ళడం జరుగుతుంది. చెన్నైకి డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. మేము చేసే కొన్ని కొన్ని ఎంజాయ్ మూమెంట్లు చిన్న చిన్న షార్ట్లాగా తీయడం జరుగుతుంది. Please like, share and subscribe. ఇప్పటి నుంచి మనం చేసే ఎంజాయ్మెంట్లు, మనం చేసే ఈ బాడిగలకు వెళ్ళడం జరగడం వల్ల కొన్ని కొన్ని వీడియోలు తీయడము, అవి మన ఛానల్లో, మన కడప ట్రావెల్స్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్ళేదారిలో నాకు ఇష్టమైన దేవుడు ఆంజనేయ స్వామి టెంపుల్ కనపడింది. అక్కడ ఇంకా నేను ప్రతిసారి ఎప్పుడు చెన్నైకి వెళ్ళినా కూడా అక్కడ ఆపి అక్కడ దర్శనం చేసుకుని తర్వాతనే నేను అక్కడి నుంచి బయలుదేరుతాను. మీరు కూడా ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీకు టెంపుల్స్ కనపడతాయి కదా, అక్కడ ఆపి దర్శనం చేసుకుని వెళ్ళండి, అంత మంచి జరుగుతుంది. నేను కూడా ప్రతిసారి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే నా బండి అక్కడి నుంచి కదిలించడం జరుగుతుంది. ఒకవేళ ఎమర్జెన్సీ అయినా కూడా కనీసం ఒక్క నిమిషమైనా గరుడ స్తంభం దగ్గరైనా కనీసం నేను దర్శించడం, ఆంజనేయ స్వామిని దర్శించుకొని నేను మొక్కుకున్న తర్వాతనే వెళ్తాను. నాకు అంత మంచి జరుగుతుంది. నా బండికి కూడా అక్కడ ప్రతిసారి అక్కడ తీసుకున్న కుంకుమ పెట్టి తర్వాత నా హ్యాండిల్ దగ్గర కానీ స్టీరింగ్ దగ్గర కానీ అక్కడ పెట్టంది నేను వెళ్ళను. నాకైతే మంచి జరుగుతుంది. మీరు కూడా దేవుడిని నమ్మండి, ఏదైనా మంచి జరుగుతుంది. అక్కడి నుంచి ఇంకా బయలుదేరడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏం జరుగుతుంది ఇంకా నేను మంచిగా షాట్లు తీసి మీకు పెట్టడం జరుగుతుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మేము వెళ్ళే దారిలో ఎక్కువగా కోతులు ఉన్నాయి. అక్కడ ఇంకా ఫ్రూట్స్ తీసుకొని దానిలో అంటే కోతులకి ఫ్రూట్స్ వేయడం అందుకు జరుగుతుంది. మీరు కూడా ఒక 10 నిమిషాలు ఆగి కొంచెం సైడ్ తీసుకొని పండ్లు సైడ్ వేయండి. కొందరు వేస్తున్నారు కానీ పోతా పోతా విసిరి వేయడము, రోడ్లలో పడుతున్నాయి కదా అవి మధ్యలోకి రావడము, మళ్ళీ స్పీడ్గా వస్తుంటాయి కదా వాహనాలు, దానిలో తొక్కించుకోవడము, అది చాలా తప్పండి. మీరు అంత టైం లేనప్పుడు వేయొద్దు. వేసినప్పుడు ఒక 10 నిమిషాలు పక్కకు ఆపి పక్కకు తీసుకొని ఆ కోతులన్నీ పక్కకు వస్తాయి, పక్కకు వచ్చినప్పుడే వేయండి. ఎందుకంటే మీరు వేయడం వల్ల అనవసరంగా దాని ప్రాణాలు మనం తీస్తున్నట్లే. మీరు చేస్తుంది మంచి పనే, కానీ తీయడం మీరు వేయడం వల్ల రోడ్లేకి వస్తాయి. రోడ్లేకి వచ్చినప్పుడు వాహనాలు స్పీడ్గా వస్తాయి, అప్పటికప్పుడు ఎవరు కంట్రోల్ చేయలేరు, ఆటోమేటిక్గా తొక్కించాల్సింది వస్తుంది, చాలా బాధపడాల్సింది వస్తుంది. కానీ మ్యాక్సిమం ఒక సైడ్కి తీసుకొని ఒక సైడ్కి వచ్చిన తర్వాతనే ఫ్రూట్స్ వేయండి. ఇప్పుడు చూడండి, నేను ఆ వీడియోలో ప్రతిదీ మనం ప్రతి సైడ్కి తీసుకున్న తర్వాతనే వేస్తున్నాము. మీరు కూడా అలానే చేయండి. మ్యాక్సిమం ఏమన్నా ఎక్కడన్నా అడవి ప్రాంతాలలో వెళ్ళినప్పుడు ఒక కొన్ని ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే అక్కడ దానిలో తిండి లేకుండా చాలా ఎక్కువ ఇవే అని కాదు, చాలా జంతువులు కూడా ఇబ్బందులు ఉంటాయి. మన చేతనంత వరకు హెల్ప్ చేయండి. Okay, thank you.
ఫైనల్గా మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము, సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యాము. ఇంకా టైము 1.5 అవర్ 2 అవర్స్ ఉంది. మేము మధ్యలో ఇంకా మేము లంచ్ చేసింటే ఇవన్నీ మేము వీడియోలు తీయాలనుకున్నాము, కానీ మాకు కొంచెం ఎమర్జెన్సీ వల్ల తొందరగా రావాలని ఎయిర్పోర్ట్కి మేము మా దారిలో ఏం తీయలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఎయిర్పోర్ట్కి రావడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి బోర్డింగ్ తగిలిన తర్వాత, ఫ్లైట్ వెళ్ళిన తర్వాత మేము ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్ళడం జరుగుతుంది. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్లైట్స్. ఇక్కడ 4th floor నుంచి మనం చూస్తే కనుక ఫ్లైట్స్ మొత్తం కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మా ఫ్రెండ్ మదర్ వెళ్ళే ఫ్లైట్ కూడా అక్కడే, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్, అదే ఇంకా మన స్ట్రైట్గా కనబడుతుంది కదా ఆ ఫ్లైటే. అదే అన్ని ఎందుకు చెప్తున్నానంటే నేను చూశాను చాలాసార్లు, ఆ టైంకి వెళ్ళేది ఆ ఫ్లైటే. కావాలంటే మీకు లాస్ట్ టైంలో లాస్ట్ వరకు నేను ఇక్కడే ఉంటాను, మీకు వీడియో కూడా తీసి చూపిస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని లోపలికి పంపించిన తర్వాత మాకు చాలా టైం ఉందండి. మేము అంతవరకు ఇంకా కార్ పార్కింగ్లో వెయిట్ చేయడం కంటే మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళందరూ షాపింగ్ మాల్ అందుకు కొంచెం ఎంజాయ్మెంట్ చూపించడానికి కోసం షాపింగ్ మాల్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఎంజాయ్గా అక్కడక్కడ తిరిగాము, హ్యాపీగా అక్కడిక్కడ చూసాము. ఓకే, ఫైనల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కాల్ చేసి బోర్డింగ్ దగ్గరలో ఉందనింది. ఇంకా ఓకే, మేము మళ్ళీ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళడం అలా జరుగుతుంది. అంతవరకు ఇక్కడ మేము చేసిన ఎంజాయ్మెంట్లన్నీ కొన్ని కొన్ని షాట్లు తీయడం జరుగుతుంది. చూడండి, కొన్ని కొన్ని బాగానే బాగుంటుంది ఎయిర్పోర్ట్లో. మనకు టైం వేస్ట్ కాకుండా ఏదైనా నెక్స్ట్ టైం పిల్లల్ని అందుకు తీసుకుని వెళ్ళినా కూడా అక్కడ ఏదైనా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే బోర్డింగ్ తగిలేంత వరకు కంపల్సరీగా మనం అక్కడ ఉంటాం కాబట్టి, బోర్డింగ్ తగిలిన తర్వాత కంపల్సరీ.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వాళ్ళ భార్య కువైట్కి పోయిందని దిగాలుగా చూస్తున్నాడు మనిషి. చూడండి ఒకసారి, ఏడుస్తున్నాడు అబ్బా. ఏడ్చి కాకపోతేనా ఎందుకు అటు ఏడుస్తున్నావు? మళ్ళీ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, ఒక 2 ఏళ్ళకి వస్తుంది. ఏముంది, లెక్క కావాలని కదా నువ్వు పంపించింది. ఇది చూడు ఒకసారి, హాయ్ చెప్పు.
మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ వెళ్ళేది ఆ ఫ్లైట్కే. బ్యాక్ సైడ్ తీస్తున్న టైం అయింది. ఇప్పటికే ఫ్లైట్ టైం చాలా డిలే అయిపోయింది. మామూలుగా 6:50కి మామూలుగా వెళ్ళాలి, కానీ ఇంకా లేట్ అయిపోయింది. ఇప్పుడు 7:30 అలా అవుతుంది. ఇంకొక 5 మినిట్స్లో అలా. ఇప్పటికే హాఫ్ అన్ అవర్ లేట్ delay అయింది ఫ్లైట్, చాలా లేట్ అయిపోయింది. ఇంకా బయలుదేరుతుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇంకొక 5 to 10 మినిట్స్లో వెళ్తుంది ఫ్లైటు.
మేము ఇక్కడి నుంచే మేము బాగా ఫోర్త్ ఫ్లోర్ లేకి వస్తుంటే నెక్స్ట్ టైం మీరు ఎవరైనా చెన్నైకి వచ్చినప్పుడు చూడండి, ఫోర్త్ ఫ్లోర్లోంచి మొత్తం క్లారిటీగా కనపడుతుంది. కొందరు తెలియక అక్కడ ఆ రేకల నుంచి తొంగ చూడము, ఆ చిన్న చిన్న బొక్కల దగ్గర నుంచి తొంగ చూస్తున్నారు. ఫోర్త్ ఫ్లోర్లోంచి క్లారిటీగా కనపడుతుంది, ప్రతి ఒక్క విమానం ఇక్కడ క్లారిటీగా కనపడుతుంది. కొందరు తెలియక అక్కడ చూడాలనుకునే వాళ్ళు చిన్న చిన్న బొరకలు అక్కడ ఉన్న తొంగ చూడడం జరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు వెనక్కి తీస్తున్నారు, ఇంకా టైం బయలుదేరుతుంది. చూద్దాం, ఇంకొక 5 to 10 minutes maximum బయలుదేరుతుంది. లాస్ట్ వరకు ఇంకా మేము ఇక్కడే ఉంటాము. బయలుదేరిన తర్వాతనే మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్దాం అంటున్నారు. చూస్తాం ఇక్కడి నుంచి. ఇంకా ఓకే, టైం అయ్యింది అనుకుంటున్నాను, ఇంకా వెళ్ళింది. ఓకే, అదే చూడండి రన్వే మీద వస్తుంది అదే ఫ్లైట్. కొంచెం షార్ట్స్ అక్కడ కట్ చేశాను వెళ్ళిన తర్వాత, ఎందుకంటే కనిపించదు కదా, మనం అంతా క్లారిటీగా తీయలేం కదా, అదే వెళ్తుంది కదా అదే.
అదేలే,
ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మేము మా ఫ్రెండ్ వాళ్ళ మొదటితో వీడియో కాల్లో మాట్లాడుతున్నాము, ఇంకా కాల్ కట్ అవుతుంది కొద్దిసేపట్లో.
ఆడ పైకి లేస్తుంది ఉండు.
ఫైనల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ మదరు సక్సెస్ఫుల్గా చెన్నై నుంచి కువైట్కి వెళ్ళడం జరుగుతుంది, వెళ్ళడం జరిగింది. ఓకే, హ్యాపీ జర్నీ అమ్మా, మీకు మన కడప ట్రావెల్స్ తరఫున హ్యాపీ జర్నీ.
అదో లేచింది పైకి.
మేము ఇంకా అమ్మగారు వెళ్ళిన తర్వాత మేము వెంటనే రిటర్న్ బయలుదేరడం జరిగింది. చెన్నై ట్రాఫిక్లో ఉన్నాము. ఇక్కడ నుంచి బయలుదేరి మ్యాక్సిమం ఇప్పుడు టైం 8 అలా అవుతుంది, 8, 8:20 అవుతుంది. యా ఓకే 8. ఇంకా మేము మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ సరిగా తినలేదు. ఇంకా నైట్ మేము కొంచెం తినేసి బయలుదేరి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం తెల్లారుజామున 3 లేదా 2:45 అవుతుంది కంపల్సరీ. Okay, thank you.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sri Lakshmi Narasimha Travels alias మన కడప ట్రావెల్స్. చెప్పాను కదా, ఈరోజు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని చెన్నైలో డ్రాప్ చేసి రిటర్న్ మేము బయలుదేరాము, వచ్చాము. ఇక్కడ కడప బైపాస్లో ఉన్నాము. హ్యాపీగా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని హ్యాపీగా దగ్గరుండి పంపించడం జరిగింది. ఆమె మ్యాక్సిమం రీచ్ అయిపోయిందని కాల్ చేసింది. మేము రాజంపేట దగ్గరలోకి వచ్చేసరికి ఆమె అక్కడ కోవిడ్లో ఎయిర్పోర్ట్లో దిగడం జరిగింది కూడా. హ్యాపీగా రీచ్ అయింది, thanks అని చెప్పడం జరిగింది. మా ట్రావెల్స్ తరపున హ్యాపీగా ఇలానే అందరినీ పంపిస్తూ ఉంటాం, హ్యాపీగా దగ్గర నుండి చూసుకుంటాము. ఇంకా ఓకే, ఇప్పుడు టైం అయితే మ్యాక్సిమం 2:30 3 అవుతుంది. తెల్లారుజామున 3 అయింది, ఇప్పుడు 2:45 అయింది. కరెక్ట్గా 2:45 కల్లా వచ్చాము. ఇలాగే మన కడప ట్రావెల్స్ ఛానల్ నుంచి మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. ఇది ఫస్ట్ వీడియో. ఇంకా తప్పులు ఉంటే ఏమైనా క్షమించండి, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. Please like and share and subscribe.